వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని, పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటానని నగర ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. నెల్లూరు నగరంలోని 53వ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో గురువారం రాజన్న భవన్లో ఎమ్మెల్యే సమక్షంలో వైసీపీలో చేరారు. వారందరికీ అనిల్ కుమార్ యాదవ్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీలో చేరిన వారిలో 53వ డివిజన్ టీడీపీ మాజీ అధ్యక్షులు దేవరకొండ ఆదిశేషయ్య, టీడీపీ నాయకులు నల్లబోయి మల్లికార్జున్, వారి మిత్ర బృందంతో పాటు బీజేపీ నాయకులు దాసరి శ్రీను మిత్ర బృందం, సిపిఎం పార్టీ నాయకులు రాగాల సీనయ్య మిత్ర బృందం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొమరగిరి రమణయ్య మిత్ర బృందం దాదాపు 100 మంది వరకు ఉన్నారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడారు. 2024 ఎన్నికల గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దేవరకొండ సుజాత, వైఎస్ఆర్సీపీ నాయకులు బాగి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.